ఎప్పుడు శ్రావణ మాసంలో వాయనం ఇచ్చేది, ఆషాఢ మాసంలో నేను యశు ఇద్దరం వెళ్ళి షాపింగ్ చేస్తాం. శారీస్ ఎలా ఉన్నాయండి చూడండి. టస్సర్లో కలంకారీ ప్రింట్లో తీసుకున్నా. నాకు మా పెద్ద చెల్లి, మా చిన్న చెల్లి, యశు, వాణి, రమ్య వాళ్ళందరూ వేరు వేరు ఏం కాదు, అందరూ ఒకటే. సో అందరికి అందుకే సేమ్ తెచ్చాను అనమాట. శారీస్ అన్నీ ప్యాక్ చేసేసామండి. ఎవరెవరికి ఏమేమి సూట్ అవుతాయా అని చెప్పి ప్యాక్ చేసాం. హలో, రేపటితో ఇరవై ఒక రోజులు అవుతుంది కదా కనకధార పారాయణం. సో రేపు ఉద్యాపన అనమాట. అందుకని ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. పువ్వులు తీసుకొచ్చాం పొద్దునే. నేను కవిత గుచ్చుతున్నాం చూడండి. ఇదిగోండి దండలు. ఎంతైనా బంతిపూలు వేస్తేనే ఇంటికి బాగుంటుంది. మా ఆయన మా అత్తమ్మ అయితే లోపల చాలా బిజీగా ఉన్నారు, అన్నీ సర్దుతున్నారు. నేను కవిత వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చాం. అక్కడేమో క్లీనింగ్ నడుస్తుంది. ఇవన్నీ వెళ్ళి సంతకెళ్ళి పేపర్ ప్లేట్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చి గుచ్చుతూ ఉన్నామన్నమాట. భలే ఉన్నాయి ఫ్రెష్గా కదా కవిత బంతిపూలు. ఇవన్నీ గుచ్చి ఇప్పుడు శారీస్ తీయాలి. ఇంకా అందరికీ చీరలు తెచ్చాను. చీరలు తీసి వాటి ట్యాగ్స్ తీసేసి అన్నీ కవర్లో పెట్టాలి. మా వానికి చెప్పా, వాణి పని ఉంటే తొందర రావే నాకు హెల్ప్ చేయవే అంటే, పొద్దునే వచ్చేస్తా అక్క, మధ్యాహ్నం కల్లా పక్కా అక్కడ ఉంటా అనింది. మరి ఇంకా దానికి మధ్యాహ్నం అవలేదో ఏమో, టూ అవుతుంది ఎక్కడుందో. సరిత వస్తా అన్నది, చిన్న వస్తా అన్నది, ఎవ్వరు రాలేరు. సాయంత్రం వరకు అందరు వస్తారనుకుంటా. పువ్వులు అయితే మేము గుచ్చేస్తున్నాం.
ఏ పప్పు ఎంతసేపు గుచ్చుతూ
పువ్వులు ఉన్నంతసేపు గుచ్చుతారు. ఎంతసేపు గుచ్చుతారు అంటే ఏం చెప్పండి, ఒక చెయ్యి వేయచ్చు కదా. యశు వెనకాల నుండి మాటలు మాట్లాడుతుంది కానీ ఏం హెల్ప్ చేస్తలే. ఇప్పటిదాకా మంచి నిద్రపోయి వచ్చినట్టుంది, ఫేస్ చూస్తే తెలుస్తుంది. పూల దండలన్నీ కుచ్చేసాం. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, రేపే వేస్తా, అప్పుడు ఇంకా ఫ్రెష్గా కనిపిస్తాయి. ఇప్పుడు వేస్తే మళ్ళీ రేపటికి ఎంతైనా కొంచెం వాడిపోతాయి. ఇంటి ముందు పూల దండలు వేసి డెకరేషన్ చేయాలంటే ఆ ట్రాన్స్జెండర్స్ వస్తారు కదా, వాళ్ళతో ప్రాబ్లం. వానిది ఇంట్లో శ్రీమంతం చేసినాం కదా కవిత, అయితే ఇక్కడ పువ్వులన్నీ తీసుకొచ్చిన తర్వాత డెకరేషన్ చేశాక చాలా ఫ్లవర్స్ మిగిలాయి.
తాగుతూనే
యశు నాకు కావాలి నాకు కావాలని వాళ్ళ ఇంటికి తీసుకొని మంచిగా దండలు వేసుకుంది. వేసుకున్న తర్వాత నెక్స్ట్ డే వాళ్ళు వచ్చి మీరు ఫంక్షన్ చేసి డబ్బులు ఇవ్వని వాళ్ళ ఇంటికి వచ్చి రెండు వేలు తీసుకోవాలి. అది ఇక్కడ ఫ్రీగా మిగిలిన పువ్వులు తీసుకో ఇంటికి వేసుకుంటే
కొనుక్కున్నట్టు అయింది.
ఇక్కడికి వచ్చి అదేంటి వాణి శ్రీమంతం చేసినప్పుడు ఇక్కడికి వచ్చి గొడవపడి ఫైవ్ థౌజండ్ తీసుకెళ్లారు. మొన్న పెళ్ళప్పుడు కూడా ఇంటి ముందు దండలన్నీ చూసి వాళ్ళతో ఒక పెద్ద పరిశాన్ అయిపోయింది. అసలు ఫ్లవర్స్ వేసుకొని ఇస్తలేరు ఇంటి ముందు. ఇవన్నీ శారీస్ అందరికి పెట్టడానికి తీసుకొచ్చా. ఇంకా కొన్ని శారీస్ కూడా ఉన్నాయి. నేను కాల్ చేసి పిలిచిన దానికన్నా ఎక్కువ మందే వస్తారు ఎప్పుడు. సో ఇంకా కొన్ని శారీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈసారి నేను షాపింగ్ చేసింది పెట్టుబడి చీరలన్నీ సఖీ ఇంకా శతమానం సిల్క్స్ అండి. చందానగర్లో షాపింగ్ చేశాను. రండి. సో శారీస్ అన్ని బయటకు తీసి ట్యాక్స్ తీసేస్తున్నా. విత్ ట్యాక్స్ ఇస్తే బాగుండదు కదండి వచ్చిన వాళ్ళకి. సో ఎవ్రీ ఇయర్ ఇలా మనస్ఫూర్తిగా బట్టలు పెట్టడం నాకు చాలా ఇష్టం. సో తెచ్చే శారీస్ మంచి శారీస్ నేను యశు ఆ రోజు లక్ష్మక్క మా చిన్న చెల్లి వెళ్ళి సెలెక్ట్ చేసాం.
అన్నీ టస్సర్లో తీసుకొచ్చాను. ఇవన్నీ పేర్లు రాసి పెట్టేస్తే ఇంకా టకటక ఇచ్చేయడమే. అయితే కనకధార పారాయణం చేసినప్పుడల్లా ఖచ్చితంగా బట్టలు పెట్టాలా అంటే అట్లా ఏం లేదండి, ఊరికే జస్ట్ వాయనం ఇచ్చినా సరిపోతుంది. కానీ నాకు ఇష్టం, నాకు ఇవ్వాలి అనిపించింది ఇస్తున్నాను అంతే. తెలిసిన వాళ్ళందరినీ పిలుస్తాను, మా ఆడపడుచులు, నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో చుట్టాలని కొంతమంది, మా చెల్లి వాళ్ళు కూడా వస్తారనమాట. ఇవి తీసినావా కవిత?
కృష్ణ
మా పప్పు నన్ను తప్ప అందరిని పిలుస్తుంది.
ఏ మూతి వాళ్ళ నిన్న ఫోన్ చేసినా కదా నీకు కూడా.
ఏ నాకెందుకు చేసినా అసలు నువ్వు ఎందుకు చెయ్యాలి ఫోన్ నాకు?
అమ్మ నువ్వు ఎందుకన్నా, అందుకే నేను నీకు చెప్పలే. అత్తమ్మకి ఏ వాళ్ళ అత్తమ్మకి చెప్పకపోతే బాగుండదు కదా కవిత, చెప్పాలి కదా.
దీనికి లేదు ట్యాగ్. అవును చెప్పాలి.
చూడలే లేదా?
ఇది దీనికి లేదు ట్యాగ్.
ఓకే. అలా వాళ్ళు కవర్లు కూడా పెట్టిర్రు కవిత, శతమానం వాళ్ళే. శారీస్ ఎలా ఉన్నాయండి చూడండి. టస్సర్లో కలంకారీ ప్రింట్లో తీసుకున్నా. ఇది నాకు చాలా నచ్చింది, బాగుంది కలర్ కాంబినేషన్ కదా. ఎప్పుడు శ్రావణ మాసంలో వాయనం ఇచ్చేది, ఆషాఢ మాసంలో నేను యశు ఇద్దరం వెళ్ళి షాపింగ్ చేస్తాం, ఎందుకంటే ఆఫర్లో మంచి శారీస్ దొరుకుతాయి కాబట్టి. అండ్ అమ్మవార్లకి పెట్టే చీరలు ఎప్పుడు మేము చెన్నై షాపింగ్ మాల్లో మంచిగా ఉంటాయండి, ఆ పెద్ద పెద్ద బార్డర్లు అమ్మవారికి పట్టు చీరలు అవి మంచిగా ఉంటాయి.
దీనికి కూడా లేదు ట్యాగ్.
అవి అత్తమ్మ వాళ్ళకి, ఇది సరిత వాళ్ళ అత్తమ్మకి, మా చిన్న చెల్లి వాళ్ళ అత్తమ్మకి, అండ్ మా అత్తమ్మకి, మా మమ్మీకి సేమ్, వాళ్ళ నలుగురికి సేమ్.
వాటి పేరు రాసి బాగుందా? నువ్వు చూడు, దీనికి లేదు.
ఇగో ఇక్కడ ఉంది,
ఉంది.
ఇదిగో
చూడక్కో.
ట్యాగ్ చూడు, బాగుంది. ఇది ప్యూర్ కాటన్. సరిత వాళ్ళ అత్తమ్మ కాల్ చేసి మరీ సెలెక్ట్ చేసుకుంది అత్తమ్మ.
నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు యశ్.
ఆ చీరలు కట్టుకుంటా కదా,
ఏ కట్టుకోకుండా పెట్టాలిగా.
ఆహా.
డ్రెస్ డ్రెస్ తెచ్చిన.
అట్లా ఎట్లా? దీనికి కూడా ఉందో లేదో.
ఇదేమో మా పెద్ద చెల్లికండి, అజ్రక్ ప్రింట్లో నాకు కావాలక్క అని మరీ సెలెక్ట్ చేసుకుంది మా పెద్ద చెల్లి. మా చిన్న చెల్లి సెలెక్ట్ చేసుకున్న చీర ఇది ఇది. నాకు మా పెద్ద చెల్లి, మా చిన్న చెల్లి, యశు, వాణి, రమ్య వాళ్ళందరూ వేరు వేరు ఏం కాదు, అందరూ ఒకటే. సో అందరికి అందుకే సేమ్ తెచ్చాను అనమాట.
నా పేరు చెప్పలే.
నువ్వు మన ఇద్దరం ఒకటే కదబ్బా, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా. వాళ్ళంటే చెల్లెళ్ళు,
ఓల్డ్ ఫ్రెండ్. వాళ్ళందరూ చెల్లెళ్ళు.
వాళ్ళందరు చెల్లెళ్ళు, మనం అక్కలం కాబట్టి కొంచెం వాళ్ళకి నచ్చింది ఇవ్వాలి కదా కవిత.
ఇది కూడా బాగుంది కదా.
కవిత ఇందులో నువ్వు సెలెక్ట్ చేసుకో, మళ్ళీ అందులో అందరి గుంపుల గోలిందల ఏది అడిగితే నన్ను అప్పుడు ఏం పెడుతున్నా తెలియదు.
అదే అదే
ఇగో ఇందులో చూసుకో.
నీకు లేని కలర్ సెలెక్ట్ చేసుకో అబ్బా. ఇగో ఇది ఇది రెండు సపరేట్ ఒకటే దగ్గర పెట్టాలి, సరితకి వాళ్ళ అత్తమ్మకి.
ఇది
ఇది మా చిన్న చెల్లి వాళ్ళ అత్తమ్మకి.
అత్తకి
ఇది ఇందులోనే ఇంకొకటి కూడా ఉంటుంది, మా మమ్మీది.
ఇంకోటి కూడా ఉంది, కింద ఉంది. ఇగో ఇది, ఇగో ఇది.
శారీస్ అన్నీ ప్యాక్ చేసేసామండి. ఎవరెవరికి ఏమేమి సూట్ అవుతాయా అని చెప్పి ప్యాక్ చేసాం. అయితే కవర్ మీద కనకధార అనే రాద్దాము అని చెప్పేసి యశు ఐడియా ఇచ్చి రాస్తుంది చూడండి. బా ఎంత సిన్సియర్గా రాస్తున్నావో.
సిన్సియర్ ఎలా ఉండాలో
కనకధార
బాగుంది కదా పాపు,
బాగుంది ఇట్లా రాసిస్తే కదా. యూట్యూబ్ సింబల్ కూడా వేయాలా అంటే వద్దు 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 అని చెప్పాను నేనే.
కనకధార బాగుంటది కదండి కనకధార. స్వప్న గారు కనకధార అని ఎట్లా చెప్తారా తెలుసా? కనకధార.
నువ్వు ఇప్పుడు బొట్టు పెట్టుకోలేదని అందరూ నేను కామెంట్ చేస్తారు, కానీ పాపం నిద్రపోయి ఇప్పుడే లెగ్స్ వచ్చింది, పొద్దున్న పెట్టుకుంది, అటు ఇటు దొర్లు ఉంటుంది, పోయింది అంతే. అయినా బొట్టు పెట్టుకోకుండా కూడా ఎంత క్యూట్ ఉంది చూడండి. అర్చన ఇప్పుడు వచ్చింది, లేట్ కమ్మర్. నువ్వే ఛాన్స్ మిస్ చేసుకున్నావు, నీకు నచ్చిన చీర సెలెక్ట్ చేసుకునే ఛాన్స్
మంచిదే కానీ నేను సెలెక్ట్ చేసుకున్నాను దానికంటే.
వేసేసింది, ఇంకేం మాట్లాడకుండా వేసేసింది అనమాట. ఇందులో పెట్టేసి ఇన్ కేస్ ఎవరైనా నెక్స్ట్ వస్తే టక్కు నీళ్ళ నుండి తీసి పెట్టేయచ్చు.
ఇది కూడా అందులో వేసేసే, ఎందుకంటే కట్ ఉంది.
ఇవన్నీ బ్లౌజ్ పీసెస్, ఇంకా కొంచెం బ్లౌజ్ పీసెస్ మిగిలాయి, ఇవన్నీ లోపల పెట్టేసేయాలి.
ఇంకో ఇదేమో
సో ఇవి చూసారా, మర్చిపోయాను, శ్రీ పూజా స్టోర్ వాళ్ళు ఇవి పంపించారు. ఐదు సంవత్సరాల నుండి నేను వాయనం ఇస్తాను, అలాగే శ్రీ పూజా స్టోర్ నుండి ఏదో ఒక గిఫ్ట్ వాళ్ళు పంపించడం అలా అలవాటైపోయింది. ఈసారి వాళ్ళ గిఫ్ట్ ఇది చిన్న బుట్ట అండి. ఇందులో ఒక ఫ్రూట్, పసుపు కుంకుమ ప్యాకెట్, గాజులు, పువ్వులు ఇందులో పెట్టి ఇస్తాం. ఇట్లా వాళ్ళు ఫిఫ్టీ పంపించారండి. ఇందులో ఇంకా వేరే సైజెస్ ఉంటాయేమో నాకు తెలియదు, బట్ వాళ్ళైతే మనకి ఇవి పంపించారు. దేవుడి దగ్గర పువ్వులు పెట్టుకోవడానికి అట్లా బాగుంటాయి. కవర్స్ కూడా మామూలుగా వాళ్ళు ఈ కవర్స్ మాకు ఇచ్చారు మీరు వాయనానికి ఇవ్వడానికని. యశు ఏమో దాని మీద ఇట్లా కనకధార అని రాసింది, మా చిన్నోడేమో కన్నధార అని రాశాడు, తీసుకోపోయిండు.
తీసుకుపోయిండు ఆయన.
ఇందులో పెట్టి ఇద్దామని అనుకుంటున్నాం. మొత్తానికి యాభై అయితే ప్యాక్ చేసాం. మరి నేను పిలిచిన వాళ్ళందరూ వస్తారు మోస్ట్లీ, సో వాళ్ళకి శారీస్ ఇవన్నీ ప్యాక్ చేసాం, అన్నీ తీసుకొని వచ్చేసాం. పనులు అయితే అయిపోయాయి. ఇన్ కేస్ ఎవరైనా ఎక్స్ట్రాగా వస్తే కనుక వాళ్ళ కోసం కూడా ఇంకొక ఇక్కడ ఐదు చీరలు ఉన్నాయి, ఇవి ఒక మూడు చీరలు ఉన్నాయి. ఇందులో పెట్టేస్తే టక్కున వీళ్ళు తీసిస్తారు.
ఇలా కుట్టించుకుంటాను,
ఇందులోనే ఉండండి, ఇంకా ఇందులో పెట్టేస్తున్నా. ఇవి ఆ బ్యాగ్ దాంట్లోనే పెట్టేస్తే బ్లాక్ దాంట్లో ఎవరైనా సడన్గా వస్తే ఇవి కూడా పెట్టేసాను అందులోనే.
అది కూడా ఇచ్చేసేయాలి.
ఈ బ్లౌజ్ పీస్లు ఇందులో పెడతా, ఇవి పెట్టేటివి కాబట్టి అయిపోయినాక చూసుకోవచ్చు. ఇందులో ఒకసారి అది కవిత, ఇగో ఈ బ్యాగ్ ఈ బ్యాగ్ ఇవన్నీ అవే అండి, ఆ బుట్టలు గిఫ్ట్స్ ఇచ్చేవి పంపించారనమాట. అండ్ ఇవేమో పసుపు కుంకుమ ప్యాకెట్స్, ఇందులోనే పెట్టాలి. ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చి ఒక్కొక్కటి కట్ చేసి పెట్టేస్తే సరిపోతుంది. ఇవి ఇంట్లో కూడా ఉన్నాయంట, అత్తమ్మ ఉన్నాయని చెప్పింది. సో ఇట్లా ఈ రోజుకి ఇవన్నీ ప్యాక్ చేస్తున్నాము, పువ్వులు గుచ్చేసాము, ఇల్లంతా క్లీన్ అయిపోయింది. ఈ రోజు వీడియో ఇది చూసారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో అసలు ఎలా జరుగుతుంది, ఫంక్షన్ ఎలా అయింది, ఇంటికి వచ్చే వాళ్ళందరూ అంటే పెద్ద పెద్ద డెకరేషన్లు ఆర్భాటం మేము ఏం చేయము, కానీ భోజనాలు మటుకి మంచిగా సెలెక్ట్ చేసి పెట్టడం అయితే నాకు చాలా ఇష్టం. వచ్చిన వాళ్ళు కడుపు నిండా తినేసి వెళ్తే అంతకన్నా కావాల్సింది ఏముంటుంది. సో భోజనాలు అయితే బయట ఆర్డర్ ఇచ్చాము. మెనూ ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, అక్షయ క్యాటర్స్. మేము ఎప్పుడు వెజ్ ఆర్డర్ ఇవ్వాలి అంటే నేను అక్షయ క్యాటర్స్కే ఇస్తాను. ఇప్పుడు నాన్ వెజ్ అయితే ట్రై చేయలేదు, బట్ వెజ్ బాగుంటుంది. కవిత వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉన్నప్పుడు వాళ్ళు నాన్ వెజ్ ఆర్డర్ ఇచ్చారంట, అది కూడా చాలా బాగుందంట. రేపు ఎట్లాగో నేను మీకు చెప్తాను. ఇంట్లో ప్రసాదాలు అయితే అన్నీ నేనే చేస్తున్నాను. లడ్డు ఇంకా బాదుషా బయట ఆర్డర్ ఇచ్చాను అనమాట. అవి ఒక హండ్రెడ్ పీసెస్, ఇవి ఒక హండ్రెడ్ పీసెస్. సో అట్లా ప్రతి సంవత్సరం ఇది ఒక పండగ. చలో మరి మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.